ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలో ఉన్నటువంటి యాభై రెండు నియోజకవర్గాలలో తాడిపత్రి, జమ్మలమడుగు ఈ రెండు నియోజకవర్గాలు కూడా హాట్ నియోజకవర్గాలు. ఎందుకంటే ఇక్కడ రాజకీయాలు ఏం జరిగినా కూడా చాలా వివాదాస్పదంగాను చాలా విచిత్రంగాను ఉంటాయి. ఇప్పుడు తాజాగా ఈ రెండు నియోజకవర్గాలకు చెందినటువంటి తాడిపత్రికి చెందినటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, జమ్మలమడుగుకు చెందినటువంటి ఆదినారాయణ రెడ్డి మధ్య ఒక వివాదం కొనసాగుతుంది ఈ మధ్య ఒక వారం కాలం నుంచి. అదేంటంటే రాయలసీమ థర్మల్ పవర్ ప్రాజెక్టు దగ్గర రెండు రకాలైనటువంటి ఫ్లయాస్ ఉత్పత్తి అవుతుంది. అందులో ఒకటి డ్రై ఫ్లయాస్, ఇంకొకటి వెట్ ఫ్లయాస్ వెట్ ఫ్లయాస్. ఇందులో డ్రై ఫ్లయాస్ను గవర్నమెంట్కు అంటే ఆర్టీపీపీకి కొంత నగదు చెల్లించి అక్కడి నుంచి వివిధ కంపెనీలకు అవసరమైనటువంటి వాటికు వాళ్ళు రవాణా చేస్తూ ఉన్నారు. ఎవరు జేసీ ప్రభాకర్ రెడ్డికి సంబంధించినటువంటి వాహనాలు అంటే లారీలు కానీ ట్రక్కులు కానీ అవి. కానీ తాజాగా ఆదినారాయణ రెడ్డి వర్గం కూడా మేము కూడా సప్లై చేస్తాం, మా వాళ్ళకు కూడా పని కావాలనే ఉద్దేశంతో వాళ్ళ లారీలను కూడా అక్కడ ఈ యొక్క రవాణాకు ఉపయోగించుకోవాలని వాళ్ళ మీద ఒత్తిడి తేవడం జరిగింది. అలా ఒత్తిడి తెచ్చే సందర్భంలో అక్కడ వాహనాలు వాళ్ళవి కూడా వినియోగిస్తున్నప్పుడు అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళ యొక్క నియోజకవర్గానికి పోతానే ఆదినారాయణ రెడ్డి వర్గానికి చెందినటువంటి వాహనాలను ఆపివేయడం జరిగింది. అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి చెందినటువంటి వాహనాలను జమ్మలమడుగు ప్రాంతంలో ఆదినారాయణ రెడ్డి వర్గం అడ్డుకోవడం జరిగింది. ఇది వివాదం కొనసాగుతూ వస్తుంది. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు అర్థమైంది, మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు చెప్పిన దాన్ని బట్టి ఈ వివాదంలో ఇద్దరిని సమన్వయపరచాలనే ఉద్దేశంతో సీఎంఓ ఆఫీస్ నుంచి ఇద్దరికి సమాచారం ఇవ్వడం జరిగింది. మీరు ఇద్దరు ఇక్కడికి సీఎం ఆఫీస్కి రండి, మీతో మాట్లాడాలని. కానీ అక్కడ ఆదినారాయణ రెడ్డి మాత్రమే పోయిండు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు పోలేదు. సరే, ఆయన ఎందుకు పోలేదు ఏమన్నది వాళ్ళ వ్యక్తిగతం, మనకైతే తెలియదు. సరే, సీఎంతో సమావేశమైన తర్వాత ఆదినారాయణ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన మాటలు బట్టి మనకు అర్థమైంది ఏంటంటే అక్కడ ఆర్టీపీపీలో రెండు రకాలైనటువంటి ప్లయాస్ ఉత్పత్తి అవుతుంది. ఒకటి డ్రై ప్లయాస్ను కంపెనీకి అంటే గవర్నమెంట్ దగ్గర ఆర్టీపీపీ అనేది దానికి కొంత అమౌంట్ చెల్లించి వాళ్ళ అవసరాల కోసం కంపెనీలు తీసుకుపోతున్నారు. ఇంకోటి వెట్ ప్లయాస్ అనేది వస్తుంది, అది మాత్రం కంపెనీకి సంబంధం లేకుండా బయట వేస్ట్గా పడేస్తారు. దానిని మేము స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అడుగుతున్నారు, దాన్ని వినియోగించుకోవాలని, దానికోసం ఈ వివాదం అంటున్నారు. సరే, ఇది నిజమా కాదా అంటే అది వాళ్ళకే తెలియాలి. ఇన్ని రోజులు ఎప్పుడు ఇది బయటకు రాలే, మరి కొత్తగా బయటకు వచ్చింది కాబట్టి ఇదే నా నిజమైన వివాదం, అంతకు మించి ఇంకా ఏమైనా ఉంది అనేది మనం చూడాలి. సరే, వాళ్ళు చెప్పిన మేరకైనా మనకు అర్థమైంది ఏంటంటే సరే, డ్రై ప్లయాస్ అనేది డబ్బులకు ఇస్తున్నారు, ఓకే రైట్, అది గవర్నమెంట్కి నష్టమేం లేదు. ఇప్పుడు ఈ వెట్ ప్లయాస్ అనేది ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మనకు అర్థమైంది. ఇప్పుడు దానికోసం పోటీ కొనసాగుతుంది కాబట్టి దానిని సీఎం గారు ఏ విధంగా చేస్తారు? ఇది ఆర్టీపీపీ అనేది ప్రైవేట్దేం కాదు, గవర్నమెంట్ సంస్థ. గవర్నమెంట్ సంస్థ నుంచి ఉత్పత్తి అవుతున్న ఏది కూడా అది ప్రజలకు హక్కు ఉంటుంది, లేదా గవర్నమెంట్కి హక్కు ఉంటుంది. ప్రజలకు హక్కు ఉండడం ఉండడం అంటే ఎవరు పడితే వాళ్ళు తీసుకోవడానికి కుదరదు. ఇది ఇసుక ఏదో కాదు కదా, అది అందరూ వినియోగించుకునే ఇది కూడా కాదు. అది నిర్మాణ రంగంలోనో లేదా ఇటుకలు, సిమెంట్ ఇటుకలు వేయడానికో ఉపయోగించుకునేటువంటి రా మెటీరియల్ ఒక రకంగా చెప్పాలంటే. దాన్ని ఆదినారాయణ రెడ్డి గారు ఏమంటున్నారంటే, వాళ్ళు రవాణా ఇంతకుముందు చేసుకుంటున్నారు, ఇప్పుడు మా స్థానికంగా మా వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి మా అవసరాలు తీరిన తర్వాతే కదా అక్కడ తీసుకుపోవాల్సినటువంటి విషయాన్ని ఆయన హైలైట్ చేస్తున్నారు. దానికి ప్రభాకర్ రెడ్డి గారి గారి నుంచి ఏం ఆన్సర్ రాలే, అది నిజమో కాదో చూడాలి మరి. సరే, ఇంతవరకు వివాదం వచ్చింది కాబట్టి మన యొక్క ఆలోచన ఏంటంటే అది ప్రభుత్వ సొమ్ము కాబట్టి ఎవరికీ లేకుండా దాన్ని కూడా ప్రభుత్వం ఏదన్నా టెండర్ లాంటివి ఏంటైనా ఆలోచించి దానికి కొంత అమౌంట్ చెల్లించి అది ఎవరికైనా ఇచ్చే బాగుంటున్నదని మనకు ఆలోచన. ఎందుకంటే ప్రభుత్వానికి ఉపయోగపడాలి కదా, ప్రజల ఆస్తి అయినప్పుడు ప్రభుత్వానికి ఉపయోగపడాలి కదా, ప్రభుత్వానికి ఆదాయం రావాలి కదా. మీరు అంటున్నారు కదా చెత్త నుంచి సంపద సృష్టిస్తామని, మరి ఈ బూడిద నుంచి ఎందుకు సంపద సృష్టించలేరు? ఆ విధంగా ఆలోచించండి. లేదు, మీకున్నట్టు సహజ సిద్ధంగా ఉన్నటువంటి లక్షణాల ఆధారంగా మీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇవన్నీ కామన్ కాబట్టి ఇద్దరి మధ్య రాజీ చేకూర్చి నువ్వు సగం తీసుకో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు సగం తీసుకో ఆదినారాయణ రెడ్డి గారు, అలాంటి ఏమైనా చేస్తారో చూడాలి. ఎందుకంటే అధికారం వాళ్ళది కదా, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏమైనా చేయొచ్చు. అయితే ఇక్కడ వచ్చినటువంటి ఇంకొక వివాదం ఏంటంటే, సీఎంఓ ఆఫీస్ నుంచి పిలుపు వస్తే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎందుకు రాలేదు? ఎందుకు రాలేదంటే సరే ఆయనకు ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యం బాగలేదని చెప్పి ఉండొచ్చు, లేదు ఏదైనా అంతకంటే ముఖ్యమైన పనులు ఉన్నాయంటే అవి కూడా చెప్పి ఉండొచ్చు. కానీ మనకి ఇంతవరకు ఆ సమాచారం అయితే లేదు. ఒక సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే సాధ్యమైనంత వరకు ఎవరైనా హాజరవుతారు. అయితే ఇక్కడ ప్రభాకర్ రెడ్డి గారి యొక్క సహజసిద్ధంగా ఆయనకున్న లక్షణాలను బట్టి మనం చూస్తే ఆయన ఏం పక్క తెలుగుదేశమేం కాదు. వాళ్ళు కొన్ని దశాబ్దాల పాటు కాంగ్రెస్లో కొనసాగి వాళ్ళు వాళ్ళ సోదరుడు జేసీ దివాకర్ రెడ్డి గారు రాష్ట్ర విభజన తర్వాత విధిలేని పరిస్థితుల్లో అటువైపు వైసీపీలోకి పోలేని వీలు కాని సందర్భంలో వాళ్ళు తెలుగుదేశంలోకి రావడం జరిగింది. కాబట్టి వాళ్ళు ఏం పూర్తిగా తెలుగుదేశం చెప్తే వినే విధంగా కూడా లేరు. ఇది కూడా కాక ప్రభాకర్ రెడ్డి గారు ఒకటైతే జెన్యున్గా చెప్పచ్చు, ఏ పార్టీలో ఉన్నా తాను సొంత ఇమేజ్తో అక్కడ గెలవడం కానీ ఓడిపోవడం కానీ జరుగుతూ ఉంది. మన వైసీపీ గవర్నమెంట్లో కూడా అంత గాలిలో కూడా అన్ని మున్సిపాలిటీ ఓడిపోయినా కూడా తాడిపత్రి దివాకర్ రెడ్డి గారు దాన్ని నిల నిలబెట్టుకున్నారు. తాడిపత్రి మున్సిపాలిటీని ఆయనే మున్సిపల్ చైర్మన్ కొనసాగుతున్నాడు. ఇప్పుడు వాళ్ళ కుమారుడు అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది.
సరే, రాజకీయాలు ఏ విధంగా ఉన్నా కూడా వాస్తవంగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటాడు కదా, తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ మారిపోయారు, తెలుగుదేశం పార్టీ అంటే నీతి నిజాయితీ మారిపోయారు, ఇంకా రకరకాలుగా చెప్తుంటారు. మరి ఈ ప్రభాకర్ రెడ్డి గారికి ఇది ఏమైనా మినహాయింపా? అంటే ప్రభాకర్ రెడ్డి గారికి మీ పార్టీలో క్రమశిక్షణ అవసరం లేదా? లేదు వాళ్ళని మందలిచ్చే వాళ్ళు ఏమైనా రివర్స్ అయ్యి పార్టీకి ఇంకా ఏమైనా డ్యామేజ్ చేస్తారని భయమా? ఇవన్నీ ఆలోచించుకోవాలి వాళ్ళు. మరి ఏదేమైనా ఇటువైపు దివాకర్ రెడ్డి గారైనా ప్రభాకర్ రెడ్డి గారైనా ఇటువైపు ఆదినారాయణ రెడ్డి గారైనా వీళ్ళిద్దరూ ఒక రకంగా చెప్పాలంటే ఇంచుమించు ఒకే రకమైన స్వభావం ఉన్నవాళ్ళు. ఎట్లా అధికారం ఉన్నా లేకపోయినా వాళ్ళ మాటే చెల్లుబాటు కావాలి, వాళ్ళ మాటే కొనసాగాలనేటువంటి ఉద్దేశం ఇద్దరికి ఉంది. అయితే కొంచెం ప్రభాకర్ రెడ్డి గారు బెటర్గా ఏంటంటే తాటిపత్రి మున్సిపాలిటీ పరంగా ఆయన కొంచెం డెవలప్ చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాగా మంచి బాగా నిధులు తెచ్చుకొని ఇప్పుడు అక్కడ ఆఫీస్ కింద వచ్చి మన మున్సిపల్ ఆఫీసు అది పెద్ద నీకు పెద్ద పెద్ద సిటీల్లో కూడా ఉండదు అలాంటి బిల్డింగ్, అంత బాగా చేసింది. అదేవిధంగా లోకల్గా క్లీనింగ్ విషయంలో కూడా కొంచెం పట్టుదలగానే ఉంటాడు. ఇంకా ఆదినారాయణ రెడ్డి గారు అంటారా, సరే రెండు వేల నాలుగు వరకు కాంగ్రెస్ తెలుగుదేశం కొనసాగినాయి కాబట్టి రెండు వర్గాలుగా ఉన్నాయి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం, కొన్ని రోజులు జగన్మోహన్ రెడ్డిని కొనసాగడం, ఆ తర్వాత ఆయన కూడా తన యొక్క స్వాభావికానికి వ్యతిరేకంగా అంటే ఆయన ఉన్న లక్షణాలు మార్చుకున్నాడు. ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోవడం, ఎక్కడ ఆర్థికంగా లాభం ఉంటే అక్కడ పోవడం, అంటే ఇద్దరు ఇంచుమించు ఒకే రకమైనటువంటి లక్షణాలు ఉండేవాళ్ళే. కాబట్టి ఏదేమైనా అది ప్రజలకు చెందినటువంటిది, ప్రభుత్వ సొమ్ము కాబట్టి దాన్ని ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగానే చేస్తే అందరికి మంచి జరుగుతుంది అన్నదే మన యొక్క ఆలోచన.